అందరికీ నమస్కారం, Hayushumakers welcome. ఈరోజు రెసిపీ ఏంటనుకుంటున్నారా? పనస పిక్కల కూర దద్దోజనం అండి. మీరు ఆల్రెడీ తమ్మనేలో చూసారు కదా, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిక్కలు మీరు పారేయకుండా ఇలా ఈ విధంగా మీరు కర్రీ చేసి చూడండి. నేను చెప్తున్నాను, రెండు రెండు రెసిపీస్ పెట్టాను, ఎలాగే ఏంటనేది ఇప్పుడు మన రెసిపీలోకి వెళ్ళిపోయి చూసేద్దాం. ఇప్పుడు చూస్తున్నారు అన్నం వండేసుకోవాలి. ముందు అన్నం ఎలాగంటే ఒక గ్లాస్కి మూడు గ్లాసులు నీళ్ళు వేసి అన్నం వండుకోవాలి. మీరు ఇంకా పాలు యాడ్ చేసుకుంటామంటే వండే ఉడికేటప్పుడు పాలు కూడా యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఇప్పుడు చూస్తున్న ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం, పోపు దినుసులు, పాలు, పెరుగు, క్యారెట్ అండి. ఇవన్నీ వేసేసాం కదా. నేను క్యారెట్ కొంచెం ఎండబెట్టి ఉంచుకున్నానండి, ఎందుకంటే సమ్మర్లోని మనకి బేగ వెజిటేబుల్స్ పాడైపోతాయి అనేసి. ఇప్పుడు మనం ఎలా యాడ్ చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు చూసేద్దాము. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాకు ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా పాల పాలు వేసి అన్నం కలిపేసుకోవాలి. అన్నం చాలా మెత్తగా ఉడుకుతుంది కదండి. మూడు గ్లాసులు నీళ్ళు వేసాం కదా, మూడు విజిల్స్ వేయాలి. వేస్తే అన్నం బాగా ఉడుకుతుంది. నేనైతే మాకు రెండు విజిల్కి అన్నం మామూలుగా ఉడికిపోతుంది అన్నమాట. నేను మూడు విజిల్లు వేసాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. ఉప్పు కూడా వేసేయాలి. ఇప్పుడే ఉప్పు వేసేసాను. ఉప్పు వేసేసి బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్న తర్వాత మా ఛానల్లోని రెసిపీస్ అన్ని చాలా సింపుల్గా ఉంటాయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోలేదంటే చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఎలాగా ఏంటనేది ఇప్పుడు మళ్ళీ చూసేద్దాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, అలా కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేసాము, క్యారెట్ కూడా వేసేసాము. మీరు ట్రావెల్కి మీకు ఉల్లిపాయ ఇష్టం లేదండి మేము వేసుకోము అంటే స్కిప్ చేసి వచ్చండి. మాకు ఉల్లిపాయ ఎలాగ పచ్చిగా ఇష్టం కాబట్టి నేను పచ్చి ఉల్లిపాయలు వేసుకున్నాను. మీకు వేపి వేసుకుంటారంటే మీరు పోపులో వేపుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇప్పుడు పోపు దినుసులు వేసేసి బాగా కలుపుకోండి. కలిపేసి మీకు ఇష్టమైతే జీడిపప్పు, శనగపలుకులు వేసుకోవచ్చు. వేసేసి ఇప్పుడు ఇంగువ వేసుకొని, ఇంగువ వేయడం వల్ల చాలా మంచిదండి మన ఆరోగ్యానికి కూడా, అందుకే ఇంగువ వేసుకోవాలి. నేను ప్రతి దాంట్లో ఇంగువ వేస్తానండి, ప్రతి పోపుల్లోను కూడా. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసేసి పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగు అయితే నాకు ఇంట్లోకే కాబట్టి నేను పెరుగుని వేడి మీద వేసేసానండి. మీరు ట్రావెల్కి ప్యాకింగ్ గాడికి ఎక్కడికైనా వెళ్తాడు పట్టుకెళ్ళాలి అనుకుంటే పెరుగు కొంచెం అన్నం చల్లారిన తర్వాత వేసుకోండి. మీకు ఏంటంటే బేగా పులకుండా ఉంటుంది. ఇప్పుడు కర్రీలోకి వెళ్ళిపోదాం. కర్రీ అయితే పనసపిక్కల కర్రీ అండి ఇది. చూస్తున్నారు కదా, పనసపిక్కలు బాగా ఉడకబెట్టి పై పొట్టు తీసేయాలి. ఉడకబెట్టిన తర్వాత వైట్గా లేయర్ వస్తుంది కదండి, అది తీసేయాలి. తీసేసి ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ఎలా రెడీ చేసుకోవాలంటే, ఇప్పుడు ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, ఇప్పుడు ఉల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసాము. బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. వేసేసి అది కూడా బాగా వేపుకోవాలన్నమాట. వేగిన తర్వాత ఇప్పుడు టమాటో వేసుకోవాలి. టమాటో, ఉల్లిపాయ నేను ఒక్కొక్కటి వేసానండి. ఎక్కువగా దీంట్లో వేయవసరం లేదు, ఎందుకంటే ఇది ఫ్రై కనుక టమా అంటే ఇది ఫ్రై కాదు కర్రీ కాదండి, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా వస్తుంది. చూడండి ఎలాగ అనేది. ఇప్పుడు పిక్కలు ఉన్నాయి కదా, ఇలా మనం ఉడకబెట్టి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, పొట్టు కూడా తీసేయాలి. దానిపై పొట్టు వస్తుందండి, అది తీసేయాలి, జాగ్రత్తగా తీసుకోవాలి, కొంచెం టైం తీసుకుంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది ఇలాగ ఉడకబెట్టేసుకొని బాగా వేసేసి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసాక ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని సిమ్లో పెట్టండి, హైలో పెట్టద్దు. ఇప్పుడు కూడా సిమ్లో పెట్టుకొని ఇప్పుడు కారం కారం ధనియాల పొడి, గరం మసాలా వేసేసాం, బాగా కలిపేసుకోవాలి.
బాగా కలిపేసుకొని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా కల కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం, ఎందుకంటే మనకి స్పైసెస్ అనేది ఉడకాలి కదండి, లేదంటే మళ్ళీ కారం స్మెల్ వస్తుంది, అసలు తినలేము. ఇప్పుడు నీళ్ళు కొద్దిగా చాలా తక్కువ యాడ్ చేసుకోండి, ఎక్కువగా యాడ్ చేది ఫ్రై కదండి, ఎక్కువగా యాడ్ చేసుకుంటే మళ్ళీ ఇగురు అయిపోతుంది అన్నమాట. ఇగురు అయితే బాగోదు, ఇలా ఫ్రై లాగా అయితేనే తినగలుగుతాం అన్నమాట. నేనైతే పప్పుచారు చేస్తానండి, పెసరపప్పుచారు. ఇదిగోండి ఈ విధంగా కొంచెం నీరంతా ఇంకిపోయిన తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుని నీరంతా ఇంకి పెట్టేసుకోండి. ఇప్పుడు నిమ్మరసం వేసాం, కొత్తిమీర వేసేసాను, బాగా కలిపేసుకున్నాను. మా రెసిపీస్ మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thank you for watching. Like, subscribe.